తాండూరు పట్టణంలోని నగరేశ్వర భజన మండలి పలు సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుండడం అభినందనీయమని పలువురు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు అభివర్ణించారు. ఆదివారం అర్ధరాత్రి శ్రీ బావిగి భద్రేశ్వర జాతర బ్రహ్మోత్సవాలలో భాగంగా అల్పారాధన కార్యక్రమాన్ని భజన మండలి సభ్యులు భక్తుల కోసం నిర్వహించారు. అయితే ప్రతి సంవత్సరం భద్రేశ్వర బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు జాతర వీక్షించేందుకు వచ్చే భక్తులకు అల్పాహారాన్ని ప్రజామండలి సభ్యులు అందజేస్తున్నారు. దాదాపుగా పదహారు సంవత్సరాల నుంచి అందజేస్తున్నట్లుగా పలువురు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు భజనా మండలి సభ్యులను అభినందిస్తూ జాతరనే గాక హిందూ ధార్మిక ఉత్సవాలలో తమకు తోచిన రీతిలో సేవా కార్యక్రమాలు ముందుండి నగరేశ్వర దేవాలయ భజనా మండలి సభ్యులు చేస్తారని పలువురు అభివర్ణించారు. అయితే ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజ ప్రధాన కార్యదర్శి రవికుమార్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కోశాధికారి రోంపల్లి సంతోష్ కుమార్ మరియు భజనా మండలి సభ్యులు తదితరులున్నారు.
ఆదిత్య గారికి తెలపడం అవుతున్నది. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు సన్మానించబడుతున్నది. జై శ్రీరామ్. చర్ల సంతోష్ గారు, శేఖాపురం సతీష్ గారు ఎక్కడున్నా ఇక్కడికి రాగలరు. శ్రీను గారు.
కందూరి భుజన శంకరన్న గారు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామికి బోలో బాగి భద్రేశ్వర మహారాజ్ కి. జాతరోత్సవంలో భాగంగా ఆర్యవైశ్య సంఘం, నగరేశ్వర భజన మండలి మరియు సేవా సమితి మరియు శిశుమందిర్ పూర్వ విద్యార్థి మిత్ర బృందం తరఫున గత పదిహేను పదహారు సంవత్సరాలుగా జాతరోత్సవాల్లో దేవుడు వెళ్ళిన రోజు నుండి, అంటే మంగళవారం నుండి ఆదివారం వరకు ప్రతి నిత్యము ఇక్కడ అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు గత పదహారు సంవత్సరాలుగా నిరంతరం ఈ కార్యక్రమంలో మాకు సహకరిస్తున్న దాతలందరికీ మరియు మా భజన మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా నగరేశ్వర భజన మండలి మరియు సేవా సమితి ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఈ బా బాగి భద్రేశ్వర జాతరోత్సవాలే కాకుండా ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మా నగరేశ్వర దేవాలయం ముందు కామన్ దగ్గర గత ఇరవై సంవత్సరాలుగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వాసవి జయంతి పురస్కరించుకొని వాసవి మాత జయంతి రోజు పల్లకి అనంతరం కూడా నగరేశ్వర భజన మండలి సేవా సమితి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఏ కార్యక్రమం చేసినా నగరేశ్వర సేవా సమితి భజన మండలి ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక ఈ అవకాశం కల్పిస్తున్న మా మిత్ర బృందానికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మా భజన మండలి కన్వీనర్ శ్రీ లింగదల్లి రవికుమార్ రావాల్సిందిగా కోరుతున్నాము.
హైందవ భక్తులకు స్వాగతం, సుస్వాగతం. నగరేశ్వర భజన మండలి ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడమైనది. స్వాగతం, సుస్వాగతం.
ఆదిత్య గారికి తెలపడం అవుతున్నది. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు సన్మానించబడుతున్నది. జై శ్రీరామ్.
చెర్ల సంతోష్ గారు, శేఖాపురం సతీష్ గారు ఎక్కడున్నా ఇక్కడికి రాగలరు. శ్రీను గారు.
కందూరి భుజన శంకరన్న గారు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామికి బోలో బాగి భద్రేశ్వర మహారాజ్ కి.
జాతరోత్సవంలో భాగంగా ఆర్యవైశ్య సంఘం, నగరేశ్వర భజన మండలి మరియు సేవా సమితి మరియు శిశుమందిర్ పూర్వ విద్యార్థి మిత్ర బృందం తరఫున గత పదిహేను పదహారు సంవత్సరాలుగా జాతరోత్సవాలు దేవుడు వెళ్ళిన రోజు నుండి, అంటే మంగళవారం నుండి ఆదివారం వరకు ప్రతి నిత్యము ఇక్కడ అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు గత పదహారు సంవత్సరాలుగా నిరంతరం ఈ కార్యక్రమంలో మాకు సహకరిస్తున్న దాతలందరికీ మరియు మా భజన మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా నగరేశ్వర భజన మండలి మరియు సేవా సమితి ఆధ్వర్యంలో మరెన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఈ బా బాగి భద్రేశ్వర జాతరోత్సవాలే కాకుండా ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మా నగరేశ్వర దేవాలయం ముందు కామన్ దగ్గర గత ఇరవై సంవత్సరాలుగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వాసవి జయంతి పురస్కరించుకొని వాసవి మాత జయంతి రోజు పల్లకి అనంతరం కూడా నగరేశ్వర భజన మండలి సేవా సమితి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవే కాకుండా ఏ కార్యక్రమం చేసినా నగరేశ్వర సేవా సమితి భజన మండలి ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక ఈ అవకాశం కల్పిస్తున్న మా మిత్ర బృందానికి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మా భజన మండలి కన్వీనర్ శ్రీ లింగదల్లి రవికుమార్ రావాల్సిందిగా కోరుతున్నాము.
భద్రేశ్వర బ్రహ్మోత్సవాల జాతర సందర్భంగా ఇక్కడ మన తాండూరు పట్టణంలో అనేక గ్రామాల నుంచి శ్రీ భద్రప్ప జాతర యొక్క భక్తులు చాలా మంది ఇక్కడికి విచ్చేస్తుంటారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు లంకాదహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆర్యవైశ్య యువజన సంఘం మరియు మహిళా సంఘం, శ్రీ వాసవి మహిళా సంఘం మరియు నగరేశ్వర దేవస్థాన పాలక మండలి మరియు శ్రీ కోట్రిక కిరణ్ కుమార్ గారి మిత్ర బృందం వీరందరూ సంయుక్తంగా కలిసి ఇక్కడ అల్పాహార వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో
తాండూరు పట్టణ ప్రజలందరికీ శ్రీ భావిగి భద్రేశ్వర జాతర మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆర్యవైశ్య సంఘం తరపు నుండి గత పదిహేను సంవత్సరాల నుండి నిరంతరం లేకుండా శ్రీ నగరేశ్వర భజన మండలి ఆధ్వర్యంలో ఐదు రోజులు తాండూరులో వస్తున్న భక్తులందరికీ అల్పాహారం అందిస్తున్నందుకు వారికి ఆర్యవైశ్య సంఘం తరపున అలాగే తాండూరు పట్టణం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ వాసవి మాత మరియు ఆ భద్రేశ్వర స్వామి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలవాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరొకసారి విచ్చేస్తున్న భక్తులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి.
ఆర్యవైశ్య యువజన సంఘం, శ్రీ వాసవి మహిళా సంఘం, నగరేశ్వర దేవస్థాన కమిటీ మరియు శ్రీ
వాసవి.
చేస్తుంటారు కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ ఈ అల్పాహార వితరణ కార్యక్రమాన్ని వినియోగించగలరని కోరుతా ఉన్నాం.
ముందుగా భావికి భద్రేశ్వర జాతర ఉత్సవాల్లో భాగంగా నగరేశ్వర భజన మండలి, నగరేశ్వర సేవా సమితి మరియు ఆర్యవైశ్య సభ్యులు అందరూ కూడా కలిసి జాతర ఉత్సవాల్లో భాగంగా దాదాపుగా దాదాపుగా ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయబట్టి పదిహేను పదహారు సంవత్సరాల నుండి అతి అంగరంగ ఇక్కడ ఐదు రోజుల పాటు వచ్చిన భక్తులు ఎంతమంది ఉంటే అంతమందికి అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. భజన మండలి అంటే ఓన్లీ భజన వరకే పరిమితం అనేది కాకుండా పలు సేవా సంస్థల్లో, సేవా కార్యక్రమాల్లో కూడా నగరేశ్వర భజన మండలి తాండూరులో ఉన్న అన్ని భజన మండలికి ఆదర్శమై వీళ్ళని చూసి ఇంకా వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది ఇక్కడ రోడ్డు వెంబడి ఉన్న ప్రతి ఒక్క చాలా మంది కూడా వీళ్ళందరికీ ఆదర్శమైనందుకు ముందుగా మేమందరం కూడా గర్విస్తున్నాము. అదేవిధంగా ఓన్లీ జాతర ఉత్సవాలే కాకుండా హనుమాన్ జయంతి కానీ, శోభాయాత్రలో కానీ, అక్కడ నగరేశ్వర గుడి దగ్గర కూడా అక్కడ కూడా పది పదిహేను సంవత్సరాల నుంచి ఆడ కూడా అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్క భక్తులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. మళ్ళీ మే ఏడున వాసవి జయంతి కూడా ఆ రోజు ప్రోగ్రాం కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ వాసవి జయంతి సందర్భంగా కూడా ఇక్కడ ఉన్న వాసవి రోజు కూడా నగరేశ్వర భజన మండలి వాళ్ళు అల్పాహార వితరణ కూడా అక్కడ కూడా చేపిస్తారు, భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఈ ఒక్కటే కాకుండా పలు కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్న నగరేశ్వర భజన మండలికి ముందుగా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై.